ఇప్పుడు సార్ దగ్గర ఉన్న ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశారు. ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా వస్తాయి. ఫర్దర్గా కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తారు. ఇన్వెస్టిగేషన్ పరంగా ఇది డీటెయిల్ మనం ఇస్తాము. అది మనం కంప్లైంట్ ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని మన ఇన్వెస్టిగేషన్ పరంగా మనం చూసి చేస్తాము.
సార్, ఈ వెహికల్ ఎవరు సార్? అది 20C001.
అన్నీ ఎస్టాబ్లిష్ ఉంది వెహికల్స్ ప్రతి ఒక్కటి ఎస్టాబ్లిష్ చేస్తాం.
అలాగా సార్, ఎక్స్ట్రా 35 వెహికల్స్ రావడం కానీ, ఈ క్రౌడ్ అనుమతి లేకపోయినా ఇంతమంది రావడం మీద దాని మీద ఏమైనా కేసులు కట్టే అవకాశం?
యా,
ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, డెవలప్మెంట్ ఎట్లా ఉంది.
డెవలప్మెంట్, ఫర్దర్ డెవలప్మెంట్ నేను అప్డేట్ చేస్తాను సార్.
చాలా మంది మీడియా సైడ్ నుంచి ఫోన్ వచ్చింది, దానివల్ల ఇమీడియట్ మాట్లాడితే బాగుంటుంది.
అదే సార్, యాక్చువల్ మీరు పర్మిషన్ మూడు వాహన వెహికల్స్కే ఇచ్చాము, మిగతా వాటికి ఇవ్వలేదు అంటారు కదా, దాని మీద.
అదే అదన్నీ ఫర్దర్గా ఇదన్నీ ఒక్కొక్కటిగా నేను క్లియర్గా చెప్తాను. Action. Okay, thank you.
అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఎక్సీఎం గారు పర్యటనలో సత్తెనపల్లిలో ప్లాన్ చేయడం జరిగింది, పల్నాడు డిస్ట్రిక్ట్లో. దాని గురించి మార్నింగ్ అరౌండ్ 9:30కి ఒక 30-35 వెహికల్స్తో పాటు కాన్వాయ్ ఒక 11 వెహికల్స్ కాన్వాయ్తో పాటు అరౌండ్ 35 వెహికల్స్తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎండ్ రూట్లో ప్రజలు ఉన్నారు. అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది. యాడ్ అయినప్పుడు మనం ఏటుకూరు ఆ రోడ్డు దగ్గర, అంటే మన ఆంజనేయ బొమ్మ ఉంటాయి, అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటనలు జరిగింది. దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య అనే వ్యక్తి, వెంగళాయపాలెం విలేజ్ నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అక్కడ జరిగినది ఏంటంటే AP 26 CE 0001 అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్, దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది. దాని తర్వాత ఆ పర్టికులర్ చెల్లి సింగయ్య అనే వ్యక్తిని సైడ్లో పెట్టడం జరిగింది. ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు. తర్వాత మన హైవే పెట్రోల్ పోలీస్ ఏఎస్ఐ రాజశేఖర్ అనే వ్యక్తి 108కి కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్లో పెట్టి జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది. తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాట్ డెడ్ అని చెప్పడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్తెనపల్లి ప్రోగ్రామ్కి మనం 11 కాన్వాయ్ వెహికల్స్తో పాటు ప్లస్ 3 వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ ఒక 35-38 వెహికల్స్ ఎక్స్ట్రా జాయిన్ అవ్వడము, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటనలు జరిగింది. దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. Thank you.
అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. సో మనకి ఇప్పుడు ఇక్కడ ఏటుకూరు రోడ్డు మన ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఎక్సీఎం గారు కాన్వాయ్ వెళ్తున్నప్పుడు దాని ముందు ఆ advance vehicle Tata Safari AP 26 CE 0001 అది ఒక 50 మీటర్స్ అడ్వాన్స్గా వెళ్తాయి. ఆ వెహికల్ తగిలి మన చెల్లి సింగయ్య అని చెప్పేసి ప్లంబరింగ్ వర్క్ చేస్తుంటారు, వెంగళాయపాలెం నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి ఇంజురీ అయ్యారు. అక్కడ ఇంజురీ అయిన తర్వాత కూడా అక్కడ ఏమీ వెహికల్స్ ఆగకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మన పోలీస్ ఏఎస్ఐ రాజశేఖర్ అక్కడ ఎవరు హైవే పెట్రోల్ చేస్తారో వాళ్ళు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అడ్మిట్ చేయడం జరిగింది. అడ్మిట్ చేసిన అప్పుడే బ్రాడ్ డెడ్ అని చెప్పారు. సో ఇప్పుడు బేస్డ్ ఆన్ మెరిట్స్ మనం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినది బట్టి మనం కేసు కూడా రిజిస్టర్ చేస్తాము. దీంట్లో ఏంటంటే మనకి పర్మిషన్ ఇచ్చిన వరకు కాన్వాయ్ ప్లస్ 3 వెహికల్స్ అని చెప్పి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాకపోయినా అన్కంట్రోలబుల్గా అనదర్ ఒక 30-35 వెహికల్స్ ఎక్స్ట్రా యాడ్ అవ్వడం, తర్వాత ఎండ్ రూట్లో వస్తున్నప్పుడు ఈ వ్యక్తికి కూడా తగిలి చనిపోవడం అనేది చాలా దురదృష్టం అనేది. దీనిపైన మన కఠిన చర్యలు తీసుకుంటాం.
ఎలా జరిగింది సార్ ఇన్సిడెంట్?
ఇన్సిడెంట్ మన కాన్వాయ్ వస్తుండగా ముందు 50 మీటర్స్లో అడ్వాన్స్ వెహికల్ వచ్చాయి. Tata Safari white colour AP 26 CE 0001. ఆ వెహికల్ రాగా క్రౌడ్ ఉండగా ఈ వ్యక్తి ఏంటంటే దానిపైన ఆ పువ్వులు చల్లడానికి వచ్చేసి పడిపోయారు. పడిపోయిన తర్వాత కారు కూడా పైన ఎక్కింది, షోల్డర్లో ఎక్కింది. సో ఇమీడియట్గా వాళ్ళు కానీ అన్అంటెడెడ్గా ఉండిపోయారు, ఎవరు కూడా చూసుకోవట్లేదు, పక్కన పెట్టారు. తర్వాత మనమే హైవే పెట్రోల్ ద్వారా జీజీహెచ్కి తీసుకుని వచ్చాము. సో వచ్చినప్పుడే బ్రాడ్ డెడ్.
సార్, దాని ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు సార్. అది పడ్డప్పుడు ఎవరైనా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
యా, ఎప్పుడు మనం ఇన్వెస్టిగేషన్లో తీసుకుని వస్తాము అదని.
అంటే యాక్చువల్గా అక్కడ జరిగినప్పుడు ఆ సిచ్యువేషన్ నేను ఉన్నాను సార్ అక్కడ.
ఇది.